హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం ఉసిరికాయల్ని ఎలా ఊరబెట్టుకోవాలో చూద్దాం. ఉసిరికాయలు ఊరబెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి, అది నచ్చని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. అయితే మనకి ఉసిరికాయల్ని ఈ సైజులో ఉండే ఉసిరికాయలను అయితే ఊరబెట్టుకుందుకు టేస్ట్గా ఉంటాయి. కానీ వీటిని ఇలా ఊరబెట్టుకుంటే మనకి చాలా టైం పడుతుందండి. మినిమం ట్వంటీ డేస్ అయితే పడుతుంది. మరి అంతకంటే తక్కువ టైంలో మనం ఉసిరికాయల్ని టేస్టీగా ఎలా ఊరబెట్టుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఇలా ఒక గిన్నెని పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మరిగించండి. ఆ వాటర్ మరిగేలోపు మనం ఇలా ఉసిరికాయలోంచి గింజలను అయితే సెపరేట్ చేసి రెడీగా పెట్టుకుందాం. ఇలా మనం ముక్కల్ని గింజల్ని సెపరేట్ చేసేసుకుందాం. ఇలా అయితే మనకి ఊరబెట్టుకోవడం అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనకి ఎక్కువ టైం అనేది పట్టదు. ఇంకా తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఎక్కడికైనా మనం ఈజీగా వీటిని క్యారీ చేసుకోవచ్చు. చూడండి, వాటర్ మనకి ఇలా చక్కగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇలా ఒక బాక్స్ని తీసుకుని దాంట్లో ఒక స్పూన్ వరకు సాల్టు, ఒక స్పూన్ ఎండుకారం, అలాగే కొద్దిగా పసుపు వేసేసుకుని మనం ఇందాక మరిగించుకుని చల్లారి పెట్టుకున్న ఈ వాటర్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా మరిగించిన వాటర్ని వేసుకోవడం వల్ల మనకు ఫంగస్ ఏమీ ఫామ్ అవ్వకుండా ఎన్ని రోజులైనా ఈ వాటర్ చక్కగా ఉంటుంది. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు ఎండుమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా వీటిని మిక్స్ చేసేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే మినిమం సెవెన్ టు టెన్ డేస్లో ఇవి మనకి చక్కగా రెడీ అయిపోతాయి. మనకి ఎయిట్ డేస్ అయింది కదా, ఒకసారి చూద్దాం. చూడండి, ఎక్కడ మనకి ఫంగస్ ఫామ్ అవ్వకుండా వాటర్ అనేది చాలా బాగుంది. బాయిల్ చేసిన వాటర్ వేసుకున్నాం కాబట్టి మనకి పాడయ్యే ఛాన్స్ అస్సలు ఉండదు. ఇప్పుడు ముక్కలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. చూడండి, ముక్కలు కూడా మనకి చక్కగా ఊరిపోయాయి. అదే మనం కాయలను అలా వేసేసుకుంటే మనకి ఊరడానికి ఖచ్చితంగా ట్వంటీ డేస్ పైనే పడుతుంది. మనం ఇలా ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఇవి చాలా ఎర్లీగా అయిపోయాయి. ఇప్పుడు మనకి తినడానికి సర్వ్ చేసుకుందుకి రెడీ అయిపోయాయి. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఏంటి ఫ్రెండ్స్, ఈ ఐడియా మీకు నచ్చిందా? ఈ ఐడియా మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ ఐడియాని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.